ఏం కాదు, ఇప్పుడు అక్కడ పడింది కదా, పక్క వీధిలో పడింది, కొంచెం పెద్దగా అక్కడి నుంచి ఇక్కడ పడింది. మీకు చెప్పాను కదా, చెప్పలేదు అంత ఎవరన్నా వెకేట్ చేయమని చెప్పాను.
అంతకుముందు వర్షం వచ్చినప్పుడు కూడా ఉన్నాం.
లేదు, ఇప్పుడు అలా మీరు వెకేట్ చేయండి,
గాలి ఉంది, వర్షం ఉంది, అర్థం చేసుకోండి.
వెకేట్ చేసి మీకు చుట్టాలింటికో ఫ్రెండ్స్ ఇంటికో వెళ్ళిపోండి, లేదంటే రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టారు అక్కడ పదండి. అక్కడ మీకు మంచం కొత్త అంబేద్కర్ భవన్లో ఉంది.
పక్క రోడ్లోన అంబేద్కర్ భవన్
ఖాళీ చేయండి, తలుపులేయండి. మీకు ఎన్నిసార్లు చెప్పాలి, తలుపులేయండి, ఖాళీ చేయండి, తలుపులేయండి. ఖాళీ చేయండి బాబు. చూడండి ఎలా ఉందో కొండ. చూసారా? లేదా నువ్వు కింద పడు. రాత్రి నుంచి చెప్తున్నావు కదా,
ఇక్కడ ఇంత వర్షం ఉంది, మూడు రోజులు సెలవు ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
కొండ కింద ఉన్నారు చూసారా? అది చూసారా కొండ ఎలా ఉందో? ఖాళీ చేసి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోండి, లేదా రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టారు.
ఖాళీ చేయండి, తాళం
బాబు చూడరా బాబు, ఇక్కడ పెద్ద కొండ పడింది. ఇగో పక్కన పడింది, పెద్ద బండరాయి పడింది. మీరు చూడు, కరెక్ట్ మీరు కొండ కిందనే ఉన్నారు చూసారా? చూడు సరే, ఆ కొండ దిగువనే ఉన్నారా బాబు?
లాస్ట్ ఇయర్ మీ కాలేజ్
మీకు ఎన్నిసార్లు చెప్పాలి?
అమృత కాలేజీ వాళ్ళు వాటర్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్. ఏమన్నా వాల్యూ తీసుకోండి ముందు.
వెళ్ళిపోండి.
తీసుకుని బట్టలు
దా వంశీ, రా వచ్చే.
పెట్టుకుంటే ఏం చేస్తారు?
వెళ్ళిపోండి. చూడు, చాలా dangerous.
కానీ పైన అంచున ఉంది, అది పడింది ఖచ్చితంగా.
చిన్న మొక్క ఒకటి ఉంది సార్,
ఉమ్, ఇంకా
ఎడ్జ్లో ఉంది కదా సార్. పడేటప్పుడు ఈ ఎడ్జ్ మీద మళ్ళీ వచ్చి ఈ ఎడ్జ్ మీద పడితే మాత్రం మొక్కలు వేసి వచ్చి మళ్ళీ
చెప్పిరాదు కదా
మీరు మీరు వెళ్ళేదాకా మేము ఎక్కడే ఉంటాం.
కాదమ్మా, దయచేసి వినమ్మా. అలా కాదు, రాత్రి కూడా అలా చెప్పారు మీరు, ఇప్పుడు కూడా అలా చెప్తే ఎట్లా? రాత్రి అంటే రాత్రి కదమ్మా, ఇప్పుడు మీరు రావాలి కదా. రాత్రి రాలేదు సరే ఓకే, ఇప్పుడు వచ్చాం కదా, ఇప్పుడు చెప్పాం కదా, ఇప్పుడు దయచేసి మరి రాండి. మరి ఎక్కడ ఉంటున్నారు? వెళ్తున్నారు కదా మీరు, పదండి. అలా కాదమ్మా,
ఇంపార్టెంట్
మేము ప్రొవైడ్ చేస్తాం కదా, డబ్బు బంగారం ఒకటి తీసుకోండి, డబ్బు బంగారం ఒకటి తీసుకోండి.
బాక్స్లో బాక్స్లో పెట్టుకోండి అమ్మా, బాక్స్లో పెట్టుకోండి.
అందుకని వచ్చాం కాబట్టి సిటీ గారు పంపించారు, అందుకని తొందరగా వచ్చాం. పావు గంట అయింది. మరి త్వరగా పదండి, పదండి. అది అది
తాళం వేసుకోండి.
మా చెల్లి అంటే.
ఆ, అది పద.
మంచిది.
మీరు కనపడట్లా మాకు. మీరు కనపడితే మేము వెళ్ళిపోతాం.
మాట్లాడుతున్నారు కానీ
ఎప్పుడు వెళ్తారు ఇంకా?
పది నిమిషాలు
ఆ, మేము అక్కడ బయట ఉంటాం మా కానిస్టేబుల్. చూడమ్మా, మళ్ళీ పది నిమిషాల తర్వాత మళ్ళీ వస్తాం.
ఎక్కడికి వెళ్తారు?
ఆ, ఇక్కడే ఉంటారా?
ఎక్కడ ఉన్నారు?
రండి అమ్మా, చెట్లు పడిపోతాయి అమ్మా.
అంటే మీకు అక్కడ లేకపోతే అంబేద్కర్ భవన్ లో మేము ఏర్పాటు చేసాం.
రామ్మా, చెట్లు పడిపోతాయి రామ్మా.
చెప్పండి, చెప్పాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చెప్పండి, మీరే అర్థం చేసుకోండి.
మీరు కుదిరేపల్లి దాకా వెళ్ళలేరండి, చెట్లు అవి పడిపోయి ఉన్నాయి. మీరు పక్కనే సెంటర్ ఉంది, చక్కగా చూసుకుంటాం.
రైట్.